ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెలలో కెరీర్ పరంగా ఎలాగా ఉంటుందంటే, మీరు ఏ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అన్ని వృత్తి ఉద్యోగాల్లో మీరు విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. మీ ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది, ప్రతిభకి తగిన సపోర్ట్ మీకు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొత్త కొత్త ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రమోషన్ ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ స్నేహితులు, మీ పై అధికారులు, పెద్ద గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో మీకు చాలా వరకు పనులు సునాయాసంగా పూర్తి అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ పరంగా కూడా ఈ నెల అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోతుంది. మీ చిల్లలు మీ పిల్లలకి కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల మీరు చాలా మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే చాలా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే నెల నెలాంతంలో అంటే మాసాంతంలో మాత్రం ఖచ్చితంగా కూడా మీ కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ నెలలో మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. అలాగే స్పిరిచువల్కి సంబంధించి, ఆధ్యాత్మికతకు సంబంధించి మంచి ఉన్నతి లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. దాంతో ధన సంబంధమైన విషయాల్లో అన్నింటిలో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా మీరు లాభ పొందడానికి కూడా అవకాశాలు ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. లగ్జరీస్ లైఫ్ను అనుభవిస్తారు. అలాగే మీకు సమాజంలో ప్రత్యేకమైన గౌరవం లభించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్థిరాస్తులను పెంపొందించుకుంటారు. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పై చేయిని సాధిస్తారు, విజయం సాధిస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీ అప్పులను కూడా మీరు తీర్చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యమైన క్షేత్రాలు, ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలు కానీ తీర్థయాత్రలు కానీ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఉన్నత విద్య ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే విద్యార్థులకు కూడా ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కంటికి సంబంధించిన సమస్యలు, ఈ తలకు సంబంధించిన సమస్యలు, ఒత్తిడి, యాంగ్జైటీ ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మాసాంతంలో కొంచెం ఆయా సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా చేకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులంతా కూడా ఆయా విషయాల్ని దృష్టిలో పెట్టుకుని మీరు మీ కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ధన సంబంధమైన విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ధనానికి సంబంధించి మీకు ఆదాయం బాగా పెరుగుతుంది, అన్ని రకాలుగా కూడా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఏదైనా సరే మీకు చాలా వరకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం మీకు పెరుగుతుంది. ఈ మానసికమైన ఆనందంతో మీరు కొత్తగా చేసే కొత్త కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడానికి, విజయవంతం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు వచ్చిన ఆదాయంతో మీరు స్థిరాస్తులను కూడా వృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క హెల్త్ విషయంలో, మీ యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ కంటికి సంబంధించిన సమస్యలు మీకు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మీకు వీలైతే కంటి సమస్యలు పోవడానికి ఆపరేషన్ చేయించుకోండి, లేకపోతే కంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని అన్నింటిని కూడా తీర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా ఈ నెలంతా కూడా మీకు చాలా వరకు మంచి హెల్త్ ఉండడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ తలకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఈ రిలేషన్షిప్స్ విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి, గొప్ప వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి. స్నేహితుల వల్ల, గొప్ప వాళ్ళ వల్ల మీ యొక్క పరిచయాలు ఇనుమడించి అది మీ భవిష్యత్తుకి పునాది వేస్తుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఏ విధంగా చూసినా కూడా చిన్న చిన్న ఇబ్బందులు తప్పించి ఏప్రిల్ నెలలో పెద్దగా ఇబ్బంది ఉండదు. అందువల్ల శతభిష నక్షత్ర జాతకులు ఈ నెలలో ఖచ్చితంగా వాళ్ళకి సాంత్వన లభించి ఖచ్చితంగా కూడా వాళ్ళకి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఈ నెలంతా కూడా ప్రతిరోజు కూడా శని జపం చేయండి, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల మరిన్ని ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.